ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని సవినయంగా కోరుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గురుకులాలకి కామన్ డైట్ మెను ఈరోజు ప్రారంభోత్సవం కాబోతోంది. దానికి వేదికగా చిలుకూరు గురుకులం అవుతుంది. ఆర్య, ఇది మా విద్యార్థులు, మా తల్లిదండ్రులు, మా యొక్క అధ్యాపక బృందం అందరం కూడా చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ ఈరోజు మా పాఠశాల నుండి ప్రతి పాఠశాలకు కూడా కామన్ డైట్ మెను వెళ్తోంది అని తెలియజేసుకుంటున్నాం. మీకు మాకు సమయం ప్రత్యేకంగా విచ్చేసి ఇక్కడకు విచ్చేసినందుకు మేము సదా కృతజ్ఞతలమై ఉంటామని తెలియజేసుకుంటున్నాం. ప్రతి విద్యార్థికి అవసరమైన వసతి భోజన సౌకర్యాలు కల్పిస్తే వారు చదువుపై దృష్టి పెట్టగలరు. తమ అసాధారణ ప్రతిభ అందరాని అందుకోలేని స్థాయికి కూడా అందుకోగలరు అన్న సుస్థిర సంకల్పమే మాన్య ముఖ్యమంత్రి గారి సుస్థిర సంకల్పమే ఈ రోజులు విద్యార్థుల కొరకు పెంచబడిన భోజన ఛార్జీల విడుదల. ఒక్కసారి అందరూ కూడా తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, అధికారులు అందరూ కూడా కరతాళధ్వనుల ద్వారా ఈరోజు ఈ విడుదల కార్యక్రమాన్ని స్వాగతించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇది ఏకరూప భోజన పదార్థాల పట్టిక. అన్ని గురుకులాలలో కూడా ఒకే విధమైనటువంటి మెను. ఒక్కసారి గురుకుల విద్యా విధానాన్ని, వసతి సౌకర్యాల కల్పన ప్రావీణ్యతను కూడా పెంచబడింది. ఈరోజు 40% పెంపుదలతో ఒక్కసారి గురుకుల రూపురేఖలు మారుతున్నాయి. విద్యార్థుల సంతోషాల ద్వారా ఒక్కసారి తెలియజేస్తారని ఆశిస్తున్నాం.